Hi everyone, నేను సుధాని. పిల్లలకైనా పెద్దలకైనా ఎముకలు బలపడడానికి, రక్తం పట్టడానికి, ఆడవారిలో నెలసరి ఇబ్బందులు పోయి నడుం నొప్పి తగ్గడానికి, బాలింతలు ఒళ్ళు గట్టిపడి బలహీనత పోవడానికి కొద్ది మందికి మాత్రమే తెలిసిన పాతకాలం నాటి ఎంతో రుచిగా ఉండే తీపి వంటకం Ragi Thopa కోసం ముందుగా స్టవ్ మీద గిన్నెలో ఒక కప్పు ఆర్గానిక్ బెల్లం తురుము వేసి అదే కప్పుతో 3 కప్పులు నీళ్లు పోసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. బెల్లం కరిగాక చిటికెడు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆపేసి పక్కన ఉంచుకోవాలి. ఇది పాకం రానవసరం లేదు. ఇప్పుడు తోపా కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్స్ ఆవు నెయ్యి వేసి లేదా గానుగ నూనె కూడా వేసుకోవచ్చు. వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుము, అలాగే బెల్లం కొలుచుకున్న కప్పుతో 1 కప్పు రాగి పిండి వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో కనీసం 5 నిమిషాల పాటు మంచి వాసన వచ్చే వరకు మాడకుండా కలుపుతూ వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటేనే Ragi Thopa టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా వేగాక కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళుని వడకట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఉండాలంటే ఒకేసారి నీళ్లు పోసేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ నిదానంగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. కనీసం 15 నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. నెయ్యి బదులు గానుగ నూనె వేసుకున్నా చాలా బాగుంటుంది. మెచ్యూర్ అయిన ఆడపిల్లలకైతే గానుగ నూనె చాలా మంచిది. అలాగే వారికి పచ్చి కొబ్బరి కూడా వేయకుండా చేసుకోవాలి. మిగిలిన వాళ్ళకైతే పచ్చి కొబ్బరి వేసుకొని నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు. ఇది కాస్త దగ్గర పడ్డాక స్టవ్ ఆపేసి వేడిగా ఉండగానే తింటే ఎంతో రుచిగా ఉంటుంది. చల్లారిన తర్వాత గట్టిపడి చాక్లెట్ కేక్ లాగా అవుతుంది. ఎంతో ఆరోగ్యకరమైన ఈ Ragi Thopa మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.